హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాల్టి వీడియోలో బెల్లంతో తయారు చేసుకునే రవ్వ కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ బెల్లం రవ్వ కేసరిని తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఈ బౌల్తోనే మిగిలిన కొలతలన్నీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి 4 కప్పులు వాటర్ని వేసుకోండి. కప్ అంటే ఇక్కడ ఈ బౌల్ అనమాట. 4 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 4 కప్పుల వాటర్ అనేది కొలత కరెక్ట్గా ఉంటుంది. ఇలా 4 కప్పుల వాటర్ని తీసుకోవడం వల్ల రవ్వ కేసరి చల్లారిన తర్వాత కూడా సాఫ్ట్గా ఉంటుంది, గట్టిపడకుండా చాలా స్మూత్గా ఉంటుంది, రుచి బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ఒక కప్పుకి 4 కప్పుల వాటర్ని తీసుకోండి. ఇలా వాటర్ని గిన్నెలో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని వేడి చేసుకోవాలి. ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని వాటర్ని రోలింగ్ బాయిల్ అయ్యే వరకు వేడి చేసుకోండి. ఈలోగా స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి. ముందుగా 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. స్వీట్స్లో కొంచెం నెయ్యి ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. నెయ్యి వేడయ్యాక అందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం పప్పు అలాగే బ్లాక్ కిస్మిస్ని తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని తీసుకొని నేతిలో వాటిని కమ్మగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెయ్యిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. వేడిగా ఉన్న ఈ నెయ్యిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని నేతిలో దోరగా బొంబాయి రవ్వని వేయించుకోవాలి. రవ్వని నెయ్యిలో వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకోండి. అలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవడం వల్ల త్వరగా మాడిపోకుండా ఉంటుంది. అలాగే రవ్వ కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ఇలా లో ఫ్లేమ్ మీద మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బొంబాయి రవ్వని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం వాటర్ని వేరొక స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ రవ్వని ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడైతే రవ్వ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ని ఒకేసారి అంతా వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా గెరిటె పెట్టి కలుపుకుంటూ వేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేసేసామంటే ఉండలు కట్టేస్తుంది. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా గెరిటె పెట్టి కలుపుకుంటూ రవ్వని ఉడికించుకోవాలి. ఇలా వేడి నీరుని కొంచెం కొంచెం వేసుకుంటూ రవ్వని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. గెరిటె పెట్టి కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా గెరిటె పెట్టి కలుపుతూ ఉండటం వల్ల అంతా చక్కగా సాఫ్ట్గా ఉడుకుతుంది. చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు గెరిటె పెట్టి కలుపుకుంటూ రవ్వని ఉడికించుకోండి. ఇలా వేడి నీటితో రవ్వ కేసరిని తయారు చేసుకోవడం వల్ల ఈ రవ్వ కేసరి బయటున్నా కానీ 2 రోజులు అస్సలు పాడవదు. కాబట్టి వేడి నీటితో రవ్వ కేసరిని తయారు చేసుకోండి. అలా కాకుండా నార్మల్ వాటర్తో కానీ లేదా పాలతో కానీ తయారు చేసుకుంటే అది ఆ రోజే వాడేసేసేయాలి, మరుసటి రోజుకి నిలువ ఉండదు.
ఇక్కడైతే రవ్వ ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వను తీసుకున్నాం కాబట్టి ఇందులోకి 1.5 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అంటే ఒక కప్పు బొంబాయి రవ్వకి 1.5 కప్పు బెల్లం అనేది పర్ఫెక్ట్ కొలత. స్వీట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మీకు స్వీట్ ఇంకా కావాలంటే ఇంకొక పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఈ స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగి ఆ వాటర్లో బొంబాయి రవ్వ ఉడుకుతుంది. బెల్లం వేసిన తర్వాత కన్సిస్టెన్సీ అయితే కొంచెం లూజ్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఆ బెల్లం వాటర్లో రవ్వ అంతా ఉడికి దగ్గర పడుతుంది. ఇలా గెరట పెట్టి కలుపుకుంటూ బెల్లాన్ని రవ్వని ఉడికించుకోండి. ఇక్కడ రవ్వ అయితే ఉడికిపోయింది. అలాగే బెల్లాన్ని ఏమన్నా గడ్డలుంటే గెరిట పెట్టి నొక్కుతూ బెల్లం మొత్తం కరిగే విధంగా కరిగించుకోండి. ఇక్కడ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. చివర్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని 2 నిమిషాలు ఉడికించుకున్నారంటే ఇలా ప్యాన్కి సపరేట్ అవుతుంది. అప్పుడు కేసరి అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి నేను ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ని మీరు స్కిప్ చేయొచ్చు, ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేను వీడియోలో కలర్ఫుల్గా కనపడటానికి ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. చూసారు కదా, ఇక్కడైతే కేసరి రెడీ అయిపోయింది. చివరగా యాలకుల పొడిని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. చివరగా ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.